అందరూ క్షేమమే కదా ఇప్పుడేమీ భయం లేదు కదా ఏ ఆపద రాలేదు కదా లంచం ఎవరికి ఏ ఆపద రాలేదు కదా రాక్షసు వీరులారా అన్నాడు మత్తు శరీరంతో నిద్రమత్తులో ఉన్నటువంటి కుంభకర్ణ అందరికీ కూడా లేదా ఎవరికైనా శత్రు భయం వచ్చిందా రాక్షసు జాతికి శత్రువుల వల్ల ఏమైనా భయం కలిగిందా నిశ్చయంగా ఏమైనా ఉంటే చెప్పండి ఎందుకు నన్ను ఇంత తొందరగా నిద్రలేపారు ఆ కారణం చేత నిద్రపోయేటటువంటి నన్ను ఎందుకు మీరు నిద్రలేపారు అన్నాడు కుంభకర్ణుడే ముందే రాక్షస రాజ అయినటువంటి రావణుడికి ఏమైనా భయం కలిగిందా ఒకవేళ కనుక ఏదైనా ఆపద రాక్షస రాజ అయినటువంటి కుంభకర్ణుడికి ఆపద వస్తే నేను దొరికిస్తాను మహేంద్రుణ్ణైనా సరే చీసి చండా లేదా అగ్నిలాగా ప్రజ్వలించేటటువంటి ఆపద పైన నీళ్లు నేను నేనున్నా కదా ఎందుకు భయపడుతున్నారు మీరంతా నన్ను లేపిన దానికి కారణం ఏంటో చెప్పండి అన్నాడు కుంభకర్ణుడు రాక్షస వీరుల్ని లేపినటువంటి వాళ్ళందరినీ అందరూ చేతులు కట్టుకొని నమస్కరిస్తూ నిలబడ్డారు ఎంతో పెద్ద కారణం ఉంటే తప్ప నన్ను నిద్రలో నుండి లేపరు కదా ఏదో జరిగి ఉంటుంది జరిగింది ఏదో యథార్థంగా నాకు చెప్పండి అన్నాడు కుంభకర్ణుడు ఆ నిద్రశయ్య పైన లేచి రెండు భుజాలను ఇలా పైకెత్తి ఒళ్ళు విరిచి భయంకరమైన నోరు తెరిచి ఆవలించి అక్కడున్న పదార్థాలన్నీ భుజించి నిద్ర మత్తులో ఉన్నటువంటి కుంభకర్ణుడు వాళ్ళతో మాట్లాడాడులా అందరూ ఆతృత ఆతృతగా చెప్పటానికి ప్రయత్నిస్తున్నారు కుంభకర్ణుడితో రావణుడు మంత్రి అయినటువంటి విపాక్షుడు అనేటటువంటి ఆయన ముందుకొచ్చారు వచ్చి నమస్కరించాడు అంజలి ఘటించాడు మహాప్రభో నమస్కారమయ్యా అన్నాడు అని మహారాజా మాకెన్నడూ దేవతల వల్ల భయం లేదయ్యా మనుషుల వలన ఇప్పుడు గొప్ప భయం వచ్చిపడింది మనుషులు మమ్మల్ని బాధిస్తున్నారు అన్నాడు రూపాక్షుడు అనేటటువంటి రావణుడు మంత్రి మాకు మనుషుల వలన ఎంత భయం కలిగిందో తెలుసా చెప్పలేనంత కష్టం వచ్చింది అయ్యా రాక్షస జాతికి దైత్యుల నుండి భయం లేదు దేవతల నుండి భయం లేదు దేవదానవుల వలన ఎప్పుడూ భయం లేదు కదా నీకు తెలుసు కదా మహారాజా మానవుల వలన చాలా కష్టం వచ్చింది పర్వతం వంటి ఆకారాలు కలిగినటువంటి వానరులు వచ్చి లంకా పట్టణాన్ని చుట్ట ముట్టారు మహారాజా సీతను సం సీతని హరించినప్పటి నుండి సీతని తీసుకొచ్చి లంకలో పెట్టినప్పటి నుండి ఆపదలు లంచెట్ కలుగుతున్నాయి రాక్షసు జాకెట్ కలుగుతున్నాయి